చేపల విక్రయ మార్కెట్కు స్థల పరిశీలన గావించిన ఎమ్మెల్యే చిట్టెం జనవరి ఇరవై ఆరులోపు మున్సిపల్ సమావేశపు గది పనులు పూర్తి చేయాలని ఆదేశం. బీరప్ప దేవాలయ పురాతన స్థలాన్ని వెంటనే సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలన్న ఎమ్మెల్యే. మక్తల్ మండలానికి నూతనంగా మంజూరైన చేపల విక్రయ మార్కెట్కై గురువారం M L A Chittem Rammohan Reddy, municipal A E Nagasiva, surveyor Sairam, మత్స్యశాఖ అధ్యక్షులు కోళ్ల వెంకటేష్లతో కలిసి స్థలాన్ని పరిశీలించారు. పట్టణంలోని పశువైద్య కార్యాలయం పక్కనే గల సర్వే నంబర్ మూడు నాలుగులోని స్థలాన్ని చేపల విక్రయ మార్కెట్కై పరిశీలించారు. దాదాపు ముప్పై ఎనిమిది లక్షలతో నిర్మించబోయే చేపల విక్రయ మార్కెట్ స్థలాన్ని పరిశీలించి వెంటనే వాటికి సంబంధించిన స్థలం ఎంత ఉందో సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వాలని సర్వేయర్ సాయిరామ్ను ఎమ్మెల్యే ఆదేశించారు. అలాగే మున్సిపల్ కార్యాలయ ఆవరణలో నలభై మూడు లక్షలతో నిర్మించబోయే సమావేశపు గది జనవరి ఇరవై ఆరులోపు పూర్తి చేసి ఇవ్వాలని సంబంధిత కాంట్రాక్టర్ రాంబాబును ఎమ్మెల్యే ఆదేశించారు. మున్సిపల్ కార్యాలయానికి సంబంధించిన వాటర్ ట్యాంకు పూర్తిగా పాడైపోవడంతో వాటి స్థానంలో కొత్త ట్యాంకర్ను కొనుగోలు చేయవలసిందిగా చైర్మన్ పావని మల్లికార్జున్ను ఆదేశించారు. అలాగే తడి చెత్త, పొడి చెత్తకై కొత్తగా మూడు వాహనాలను ఖరీదు చేయాలని చెప్పేసి ఆదేశించాడు. సర్వే నెంబర్ ఐదులోని స్థలాన్ని పరిశీలించి మత్స్య సహకార సంఘం కార్యాలయం ముందు డ్రైనేజీ నిర్మింపచేయాలని ఏఈ నాగశివను ఆదేశించారు. అలాగే యాభై లక్షలతో నిర్మిస్తున్న సమీకృత కూరగాయల మార్కెట్ పనులను సైతం ఎమ్మెల్యే పరిశీలించారు. పనులు త్వరితగతిన పూర్తి చేసి నాణ్యతగా ఉండాలని సంబంధిత కాంట్రాక్టర్ను ఆదేశించారు. ఎమ్మెల్యే వెంబడి కోళ్ల వెంకటేష్, మల్లికార్జున్, సూర్యప్రకాష్, చిన్న తదితరులున్నారు.
రోడ్ రోడ్ పోతుంది అనవసరంగా మనం చిన్న డ్రైన్
ఏ ఇక్కడ సత్తు చేద్దాం అంటే ఏమారా? ఇక్కడ పెట్టొద్దానా నీకు? అక్కడ పెట్టుకోరా.
దీనిలోనే తెలియమని డ్రైన్ అనేది ఉంది, రోడ్డు కటింగ్ తీసుకుంటుంది, కంటిన్యూగా వాటర్ పోతుంటాయి అక్కడ.
కొన్ని కొన్ని పెడితేనే ఇస్తారు, లేకపోతే ఇయ్యరు. ఆ, అది మనకి ట్రైన్ మంచిగా ఉంటుంది అన్న.
వాళ్ళకి ఎందుకు ఒకటి ఏంటంటే సార్, వీళ్ళు Loading unloading platform పెట్టుకోవాలని అనుకుంటున్నాం మేడం.
ఉంటాయి market office. అవును,
యాక్చువల్ ఇంటిగ్రేటెడ్ మార్కెట్కి ఎంట్రన్స్లో లోడింగ్ అన్లోడింగ్ ప్లాట్ఫామ్ పెట్టమన్నారు మేడం.
ఉండాలి ఉండాలి, పెట్టుకోవాలి. అక్కడని ఇక్కడ రెండు సైడ్,
అది పెట్టుకొని ఇటు తీసుకొస్తే సరిపోతుంది.
బాగుంటుంది.
టూ సైడ్స్ ఎటైనా పెట్టుకోవచ్చు.
అవును, ఇటు సైడ్ పెడదామని.
ఎటైనా పెట్టవచ్చు. ఇటు సైడ్ ఏమంటే చిన్న మార్కెట్, ఇదే మార్కెట్ ఒక ఆఫీస్ పెట్టి ఇచ్చేస్తే అయిపోయి కదా.
అవును, ఇంతలోకి వస్తుంది వచ్చింది.
ఇక్కడ అన్లోడింగ్ పెట్టుకో, ఇక్కడ అన్లోడింగ్ పెట్టుకో. ఎందుకంటే ఎవడు వస్తుంది ఎవడు పోతున్నా అనేది ఒకటి ఉండాలి కదా.
ఆఫీస్ రూమ్ అయితే మేము ఒక రూమ్ దీన్ని బుక్ చేసినాము. ఇది దీన్ని
ఇప్పుడు మళ్ళీ మన బిజినెస్కి ఇచ్చేసి బిజినెస్ పైసలు వస్తాయి.
ఖాళీ స్థలం ఉంటే ఆఫీస్ పెట్టుకో తాళం ఎట్లా.
ఆ, ఒట్టి షెడ్ వేసుకుంటే సార్ మనం మళ్ళీ సాయంత్రం పోయి మనం దాని మీద పడేసుకుంటే ఆ, వాడు కూర్చోవాల్సి వస్తుంది.
ఓకే. అవునవును, టోకెన్స్ ఇవ్వాలి కాబట్టి వీళ్ళకి పొద్దున్నే స్టాక్ వచ్చిన వాళ్ళకి. అవును,
దీని అవతల ప్లేస్ ఉందా ఇంకా?
అది మన సంఘం అది.
ఆడికే కట్టు మనది అంత వరకు మనది
మరి మళ్ళీ దాని ముందర పెట్టిస్తే ప్లేస్ ఉందా?
లేదు.
మళ్ళీ తక్కువ అవుతుంది.
ఆడికి వాళ్ళని.